మల్లాపూర్ మండలంలోని వివిరావుపేట్ గ్రామంలో శనివారం గుడుంబ స్థావరాలపై మల్లాపూర్ పోలీసులు, మెట్పల్లి ఎక్స్చేంజ్ అధికారులు కలిసి సంయుక్తంగా మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 6 లీటర్ల గుడుంబాను, 250 లీటర్ల బెల్లం పానకం పట్టుకుని గుడుంబ స్థావరాన్ని ధ్వంసం చేసినట్టు పోలీసులు తెలిపారు. అలాగే గుడుంబ తయారు చేస్తున్న ఒకరిపై కేసు నమోదు చేసి 5 వ్యక్తుల్ని తహసీల్దార్ ముందు బైండ్ ఓవర్ చేసినట్టు ఎక్సైజ్ సీఐ తెలిపారు. ఈ సందర్భంగా మెట్పల్లి అబ్కారీ సీఐ మాట్లాడుతూ మెట్పల్లి పరిధిలోని గ్రామాలలో గుడుంబ నాటుసార తయారీ అలాగే విక్రయించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ దాడుల్లో Metpally excise CI Vinod Rathod, SI Pabba Kiran Kumar, excise SI Laxman, police exchange సిబ్బంది పాల్గొన్నారు.
రూపాయలు వస్తున్నాయి. అట్లాంటివి రేపు మనకేమైనా వర్తించదు. ఇవన్నీ మనం నష్టమవుతాయి. రేపు కొనికైనా ఇల్లు కావాలనుకుంటే ఇంకేమన్నా లబ్ధి పొందేటి అన్ని బంద్ అయితే ఒక బైండ్ వర్క్ అయితే మన ఇదైతే ఏంటిది పీడీ యాక్ట్ అయితే బైండ్ వారు అనుకో, రేపు మళ్ళీ దొరికితే 2 లక్షల రూపాయలు. మొన్ననే సరిగ్గా సిరిసిల్ల ఇది చేసిరు, మా చెల్లెనే వాట్సాప్ పెట్టింది, ఇప్పుడు చూపిస్తాం మీకు. అయితే ఏమైందంటే ఎల్లారెడ్డిపేటలో అయితే ఇట్లాంటివి కాకుండా ఉంటే బాగుంటుంది.
50,000 50,000 కదా.
50,000 సార్, ఆ 50,000 రూపాయలు
అవునవును.
అవి వచ్చేది లేదు, పోయేది లేదు.
జుర్మానా కట్టింది. మన దగ్గర 50,000 ఒకసారి వెళ్ళాలంటే ఎంత, అప్పుడు మనం ఎంత ఎంత బాధపడాల్సి ఉంటుంది.
ఆ గుండెతో మరి
ఇగో ఈ ఎక్స్చేంజ్ వాళ్ళు కట్టిపించారు 50,000 రూపాయలు.
పోగొట్టుకోవడం.
అవునవును, సినిమా.
ఇవన్నీ ఈ రేపు 1,00,000 రూపాయలు కట్టాలి. 1,00,000 రూపాయలు మళ్ళీ మనం ఉన్న ఎంఆర్ఓ మన ఎస్టీఏ కానీ గెస్టెడ్ కంటే పెద్దోడు ఆయన కనిక అంటే ప్రేమ గల్ల గుణమే కానీ కనికరం మాత్రం ఉండదు. ఖచ్చితంగా 2 లక్షలు అంటే 2 లక్షలు కట్టేదాకా ఇడసబెట్టడు. సారన్న ఇడసబెడతాడు కానీ ఆయన ఇడసబెట్టడు. అట్లాంటి విద్య మంచిగా ఉండదు. వట్టిగా ఇప్పుడు రూపాయి రూపాయి కోసం జమ చేసుకొని 2 లక్షలు 3 లక్షలు ఒకటేసారి కట్టాలంటే మాత్రం భూములు అమ్ముకుంటూ వస్తుంది, అంత ఇబ్బంది వస్తుంది. అద్దు
ఎందుకు మరి పెట్టుకున్నాడు? మేమైతే ఆ జోలికి పోం.
ఇదంతా మంచి పద్ధతి కాదు. వాళ్ళు చెప్పేది మన కోసమే. మనం వచ్చి ఈ రూపాయి కోసం తీసుకొచ్చి ఒక 100 రూపాయల కోసం చూసుకుంటే భూములు అమ్ముకునే టైం వస్తుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకసారి 2 సార్లు చూస్తారు, కొంచెం గుణం ఉంటుంది, అంటే కొంచెం ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా చట్టాలు ఉన్నాయి, చట్టాలకు లోబడి ఉండాలి. మనం ఏమైనా ఉంటే ఎందుకు అవసరం లేదు. ఇంకో ఏదైనా వేరే వేరే పనులు చేసుకొని అవసరమైతే 1,00,000 రూపాయలు పెట్టి ఒక బర్రె కొనుక్కొని పాలు పిండుకొని పాలు అమ్ముకోరు. 80 రూపాయలకు లీటర్ పాలు ఉన్నాయి. ఏమో బతికేటందుకు 100 రోట్లు ఉన్నాయి. అవసరం లేని ముచ్చట.
దీని నుంచి బయటపడతాయి కదమ్మా, ఇంకో ఆలోచన వస్తుంది. దీని నుంచి బయటపడకుండా అదే గుడంబగా. అరే మన ఇంకా ఇప్పుడు మీరు హీరోల కంటే తక్కువనా? ఆ బిచ్చగాళ్ళు వచ్చి మీ ఇంటి ముందు ఆగి మీ ఇంట్లో నిన్నే కళ్ళారా చూసుకొని పోతే ఏమమ్మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని గుర్రుగా చూసి ఏదో ఏదో మనం ఏదో నేరం చేస్తున్నట్టు, ఏదో ప్రాస్టిట్యూట్ అయినట్టు వాడు మన ఇంటికి తాగొచ్చుడు ఎందుకు? మన పిల్లగాళ్ళు ఒకడు హీరో హీరోయిన్ కంటే తక్కువన్నారా మీ పిల్లగాళ్ళు? వాడొచ్చి గుర్రునన్న చూసి ఆ ప్యాకెట్ తాగి గీడే మీసాలు తిప్పుకొని పోయే అంత సీన్ ఆడికి ఉందా? మనమే చక్కగా ఉంటే.
మనం ఏం చేయకపోతే మన మొగోలాగా ఆడది చక్కగా ఉంటే 90% ఇల్లు చక్కబడ్డట్టే. మొగోడు బయట ఎంతైనా తిరుగుతాడు కాబట్టి, కానీ ఆలోచనలన్నీ ఇంట్లోనే ఉంటాయి. రూట్ అది కనబడదు, కానీ వేర్లవి చెట్టు.